మేషరాశి వారి జీవితం నాశనం కావడానికి 4 ప్రధాన కారణాలు. ఇంకా అవకాశం ఉంది, ఇప్పుడే మీ తలరాతను మార్చుకోండి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారి జీవితం నాశనం కావడానికి 4 కారణాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ 4 కారణాల వల్ల మీ ఇంట్లో డబ్బు నిలవకపోవడం కానీ, లేదా కుటుంబంలో సమస్యలు పెరిగిపోవడం, ఏదైనా పని చేస్తున్నప్పుడు దానికి ఆటంకాలు వచ్చి అది మధ్యలో ఆగిపోవడం, లేదా సంతానం కొరకు చేసే ప్రయత్నాల్లో ఇబ్బందులు కలగడం, ఇటువంటి సమస్యలు అన్నీ కూడా పెరుగుతూ వస్తున్నాయి. అయితే ఆ కారణాలు ఏంటో తెలుసుకొని వాటిని మీరు ఇంకా నివారించడానికైతే అవకాశం ఉంది. ఇంకా సమయం అనేది మీ చేయి దాటిపోలేనట్లుగానే చెప్పుకోవచ్చు. వెంటనే ఆ కారణాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపార పరంగా దిష్టి అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే వ్యాపార పరంగా కొంచెం అభివృద్ధి సాధించినప్పటికీ కూడా మీకు బాగానే వస్తుంది కదా సంపాదన, చాలా బాగా వ్యాపారం నడుస్తుంది, వ్యాపార పరంగా కోట్లు లక్షలు సంపాదిస్తున్నారు, ఇలాంటి మాటలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. దీని కారణంగా పనుల మీద వాటి ప్రభావం అయితే ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి వ్యాపార ప్రదేశంలో మీరు కొన్ని మార్పులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. శ్వేత ఆంజనేయ స్వామి అంటే పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క పటం అనేది ఉంటుంది. ఖచ్చితంగా వ్యాపార ప్రదేశంలో ఉంచుకోవాల్సి ఉంటుంది. అలానే పటిక అనేది మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. దాన్ని కూడా మీరు వ్యాపార ప్రదేశంలో పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా వ్యాపారం మీద ఉన్నటువంటి దిష్టి కానీ మీ మీద ఉన్నటువంటి చెడు కళ్ళ ప్రభావం ఏదైతే ఉందో అదంతా కూడా తొలగిపోతుంది. మేషరాశి వారిలో కష్టపడే తత్వం అనేది అధికంగా ఉంటుంది. అలానే వీరు చిన్న చిన్న విషయాలు కూడా త్వరగా బెంగ పెట్టేసుకుంటూ ఉంటారు. ఏదైనా ఒక అంశం గురించి వీరు కొంచెం నెగిటివ్గా జరిగినా కూడా, అంటే ఆరోగ్య విషయంలో కానీ ఏదైనా పని అనుకుంటే అది జరగకపోయినా కూడా త్వరగా దాని మీద బెంగ పెట్టేసుకొని దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీరు కొన్ని విషయాల్లో అయితే మార్పు అనేది అవసరం. ఖచ్చితంగా ధైర్యంగా ఉండవలసి ఉంటుంది. కొత్త కొత్త ప్రదేశాలన్నా కొత్త వ్యక్తులన్నా కూడా త్వరగానే భయపడిపోతారు. కానీ ఒక్కసారి ఆ ప్రదేశం కనుక వీరికి అలవాటైనట్లయితే వీరిదే ఆధిపత్యాన్ని చూపిస్తారని చెప్పుకోవచ్చు.
ఏదైనా తనకు వస్తుందంటే మాత్రం కష్టపడి సాధించుకుంటారు. తనకు కావలసిన విషయాలు మాత్రం అస్సలు పట్టుదల అయితే విడవరు. అలానే అలంకరణ సౌందర్యంపై కూడా ఎక్కువగానే ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. అలానే తమ యొక్క తల్లిదండ్రుల పరిస్థితి అర్థం చేసుకుని పిల్లలు ఈ సమయంలో ప్రవర్తిస్తారు. ముఖ్యంగా విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. విద్య పరంగా ఇప్పటి వరకు కూడా మీరు ఏదైతే సమయాన్ని వృధా చేసి ఉంటారో దానికి సంబంధించి బాధపడతారు. కానీ ఇప్పటి నుండి మాత్రం మార్పు అనేది ఉంటుంది. కెరియర్ మీద అధికంగా దృష్టి పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులు కొన్ని టార్గెట్లు పెట్టుకొని వాటిని పూర్తి చేయడానికి రాత్రింబవళ్ళు కష్టపడతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో ఒత్తిడి అయితే ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. కానీ మీరు భయపడకండి. విద్య పరంగా అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. కానీ కొంచెం ఎక్కువగా ఒత్తిడిని తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. ఇక మేషరాశికి సంబంధించి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు ఖచ్చితంగా కొంచెం కష్టపడవలసిన పరిస్థితి అయితే ఉంది. అంత సులువుగా ఉద్యోగం వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. మీ వంతు కష్టాన్ని అయితే మీరు ఖచ్చితంగా పెట్టవలసి ఉంటుంది. అలానే ఉద్యోగ విషయంలో కొంచెం ఒత్తిడి, పని ఒత్తిడి కానీ సమస్యలు కానీ ఎక్కువయ్యే అవకాశమే ఉంది. మీరు మరింత అధిక సమయాన్ని అయితే కేటాయించవలసిన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా పై స్థాయి అధికారులకి మీకు మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా వాటిని మనసులో పెట్టుకోవడం కానీ లేదా వారితో మాట్లాడకపోవడం, దురుసుగా ప్రవర్తించడం ఇటువంటివి చేయకండి. తర్వాత మీ ఉద్యోగం పైన అది ప్రభావం చూపే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా స్త్రీలకు సమస్యలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఋతుక్రమ సంబంధిత సమస్యలు కానీ, చర్మ సంబంధిత సమస్యలు కానీ, సౌందర్యానికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటి గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ముఖ్యంగా యవ్వనంలో ఉన్న యువతి యువకులు అధికంగా శారీరక వ్యామోహాలపై శ్రద్ధ పెడుతూ ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ మాసంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. అంటే చిన్న చిన్న ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఇతర వ్యక్తుల జోక్యాన్ని తగ్గించండి. దీని కారణంగానే మీ కుటుంబంలో సమస్యలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. మీకు జరిగినటువంటి వివాదాలు కానీ ఏదైనా ఒక విషయం అవుతే దాన్ని బయట ఎక్కువగా చర్చిస్తూ ఉంటారు. దీనివల్ల లోకువైపోవడంతో పాటుగా మీకు కుటుంబ సభ్యుల నుండి వ్యతిరేకత అనేది పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి బయట మాత్రం అసలు మీ కుటుంబ విషయాల గురించి అయితే చర్చించకండి. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవడం, అంటే దంపతుల మధ్య అన్యోన్యత లేకపోవడం, చిన్న చిన్న విషయాలు కూడా వివాదాలు పెరిగిపోతూ ఉన్నాయో వారు ఖచ్చితంగా ఒక పరిహారాన్ని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దంపతులిద్దరూ కూడా శుక్రవారం లేదా మంగళవారం రోజు గోమాత దగ్గరకు వెళ్ళి గోవుకు ఆహారాన్ని మీ చేత్తో స్వయంగా తినిపించి 3 సార్లు దంపతులు ఇద్దరు కూడా కలిసి ప్రదక్షిణ చేసినట్లయితే ఖచ్చితంగా దాంపత్య జీవితంలో అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. శుక్రవారం, మంగళవారం డబ్బు దాచుకునే ప్రదేశాలు, బీరువాలు, లాకర్ల నుండి డబ్బు అయితే కదపకండి. ముందుగానే మీ యొక్క ఖర్చులకు బయట పెట్టుకోండి. దీని కారణంగానే డబ్బు అనేది ఇంట్లో నిలవకపోవడం జరుగుతుంది. అలానే ఖచ్చితంగా ఇంటికి నరదిష్టి, నరఘోష సంబంధించిన యంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు తగిలించుకోవాల్సి ఉంటుంది. ఇంటిపైన చెడు కళ్ళ ప్రభావం అనేది పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క బాధను మాత్రం బయట ఎవరితోని చర్చించకండి. ఇది కూడా మీ యొక్క వినాశనానికి మొదటి కారణంగా చెప్పుకోవచ్చు. దీని కారణంగానే మీ యొక్క ఇంటి గుట్టంతా బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అలానే ఈ సమయంలో మీరు అతి మంచితనానికి పోయి డబ్బు విషయంలో మాత్రం విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఉంటారు. అంటే స్నేహితుల విషయంలో కానీ, విందు వినోదాల విషయంలో కానీ డబ్బు అనేది వచ్చింది వచ్చినట్టుగానే ఖర్చు చేస్తూ ఉన్నారు. కానీ మీకు డబ్బు అవసరమైనటువంటి అత్యవసర కాలాలు ఏవైతే ఉంటాయో దాంట్లో మాత్రం మీకు ఎవరి నుండి సహాయం రాదు. అప్పుడు మాత్రం బాధపడే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో ఖచ్చితంగా అయితే మీకు కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది. అవతలి వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికే ప్రయత్నిస్తూ ఉన్నారు. అంటే కుటుంబంలో వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించిన విషయాలు మాత్రం మీరు ఎక్కువగా వాటి మీద ఆలోచిస్తూ వాటి గురించి సమయాన్ని వృధా చేసుకోకండి. ఇష్టదైవాన్ని నమ్ముకోండి. ఖచ్చితంగా మీకు చివరికి అయితే మంచి జరుగుతుంది. ఒకవేళ వారు మిమ్మల్ని ఇబ్బంది ఎంతైతే పెట్టారో దానికి తగ్గట్టుగానే వారు కూడా అంతే ఇబ్బందిని అయితే పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ రాశి వారికి మంచి మనసు అనేది ఉంటుంది. తన పని తాను చూసుకుంటారు తప్ప ఇతరుల విషయాలు అంత త్వరగా పట్టించుకోరు. వీలైతే సహాయం చేయడానికి చూస్తారు కానీ తెలిసి తెలియక కూడా ఎవ్వరికీ అన్యాయం చెయ్యాలని అయితే అనుకోరు. కానీ వీరికి ఉన్నటువంటి కోపం కారణంగా ఆవేశం, అంటే ఏదైనా కోపం వచ్చినట్టు మాత్రం దుడుకు స్వభావంతో మాటలు అయితే జారేస్తారు. దీనివల్లే కొంచెం పైకి గంభీరం కానీ మూర్ఖత్వం కానీ వీరికి పొగరు అనేటువంటి కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం మంచి మనసు ఉంటుంది. అయితే మేషరాశి వారు ఖచ్చితంగా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల ఆరోగ్యపరంగా అనుకూల ఫలితాలు పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.